బిగ్ బాస్ హౌస్ లో ఫ్యామిలీ వీక్ సందడైతే మామూలుగా లేదు. ఇప్పటికే ఆరుగురు ఫ్యామిలీ మెంబర్స్ అయితే బిగ్ బాస్ హౌస్ లోకి వచ్చేశారు. ఇక ఈ రోజు ఎపిసోడ్ లో Vishnupriya father, Prithvi mother and Gautam brother అయితే హౌస్ లోకి రాబోతున్నారు. ఇక వీళ్ళ ముగ్గురులో ముందుగా విష్ణుప్రియ ఫాదర్ అయితే బిగ్ బాస్ హౌస్ లోకి వస్తారు. విష్ణు ఫాదర్ విష్ణుప్రియ కన్నా నిఖిల్ కి ఎక్కువ హింట్స్ ఇచ్చారు. మరి విష్ణుప్రియ ఫాదర్ నిఖిల్ కి ఏం చెప్పారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక హౌస్ మేట్స్ అంతా బెడ్రూమ్ లో కూర్చుని బాతాకాని పెట్టుకుంటారు. ఈ లోపే విష్ణు ఫాదర్ మెయిన్ గేట్ ద్వారా బిగ్ బాస్ హౌస్ లోకి ఎంటర్ అయ్యి లోన్ కొచ్చేస్తారు. లోన్ కొస్తూ హాయ్ విష్ణు అని అంటారు. దాంతో విష్ణు హాయ్ నానా అని పెద్దగా అరుస్తూ బయటకి పరిగెట్టుకుని వస్తుంది. విష్ణుప్రియ వాళ్ళ ఫాదర్ ని చూసి ఎమోషనల్ అయిపోతుంది. వాటర్ తాగుతారా డాడీ అంటూ అడుగుతుంది. ఇక ఆ తర్వాత ఎలా ఉన్నారు నానా, నానమ్మ ఎలా ఉంది, నన్ను మిస్ అవుతున్నారా, నన్ను చూడకుండా ఉండగలుగుతుందా అసలు అని అడుగుతుంది. దానికి విష్ణు ఫాదర్ నిన్ను రోజు టీవీలో చూస్తూనే ఉంటున్నాం కదమ్మా ఇంకేమంటారు. ఇక విష్ణు ఫాదర్ తో హౌస్ మేట్స్ అంతా చాలా బాగా మాట్లాడతారు. ఇక ఒక పక్క విష్ణుప్రియని వాళ్ళ ఫాదర్ నువ్వు ఇంకా బాగా ఆడాలమ్మా అంటారు. దానికి విష్ణు అయ్యో అందరి ముందు చెప్పొద్దు నానా, మనం పర్సనల్ గా పక్కెళ్ళి మాట్లాడుకుందామని అంటుంది. దాంతో హౌస్ మేట్స్ అంతా తెగ నవ్వేస్తారు. అలా విష్ణుతో నువ్వు ఇంకా బాగా ఆడాలి, విన్ అవ్వాలి అని చెప్తారు. ఇక బిగ్ బాస్ మీరు బయటకు వెళ్లే సమయం అయింది అంటారు. విష్ణుప్రియ ఫాదర్ బయటకు వెళ్లేటప్పుడు నిఖిల్ కాళ్ళకి దండం పెడుతుంటే ఒక్కసారిగా విష్ణు ఫాదర్ నువ్వే విన్నర్ బాబు అని చెప్పేస్తారు. దాంతో విష్ణు అయ్యో అలా చెప్పకూడదు నానా అని అంటుంది. దానికి వాళ్ళ ఫాదర్ నేను చెప్పింది నిజమేగా, ఏం కాదు అంటాడు. దాంతో హౌస్ మేట్స్ అంతా బిత్తరపోయి చూస్తుంటారు. మరి విష్ణు ఫాదర్ నిఖిల్ కి చెప్పింది ఈ రోజు ఎపిసోడ్ లో చూపిస్తారో లేదో తెలియదు గానీ నిఖిల్ కైతే హింట్ ఇచ్చేశారు. మరి విష్ణుప్రియ ఫాదర్ నిఖిల్ కి ఎక్కువ హింట్స్ ఇచ్చారని అనుకుంటున్నారా లేక విష్ణుప్రియకి ఎక్కువ హింట్స్ ఇచ్చారని అనుకుంటున్నారా? మీరు కామెంట్ బాక్స్ లో తెలపండి. అలాగే బిగ్ బాస్ కి సంబంధించిన అప్డేట్స్ ని మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి.